నమస్తే. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అటు బీజేపీ కూటమికి కూడా పెద్ద స్థాయిలో సీట్లు రాలేదు. ముఖ్యంగా ఏపీ, ఒడిస్సాపై మాత్రం అసెంబ్లీ ఎన్నికలపై ఆ ప్రభావం పడిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఫలితాలపై అనేక మంది అనుమానాలు వ్యక్తం చేశారు. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది, ఖచ్చితంగా ఈవీఎంలను హ్యాకింగ్ చేశారు. అందులో భాగంగానే ఏపీలో టీడీపీ కూటమికి 165 సీట్లు వచ్చాయి, లేకపోతే అన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశమే లేదని కూడా చాలామంది నేతలు కావచ్చు, చాలామంది ఎక్స్పర్ట్స్ కావచ్చు, అంటే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కావచ్చు చెప్పినటువంటి నేపథ్యంలో ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి balineni srinivasa reddy తనకు కొన్ని 12 ఈవీఎంలపై అనుమానాలు ఉన్నాయి. తన అనుమానాలను, తన సందేహాలను నివృత్తి చేయాలంటూ కూడా 12 ఈవీఎంలకు సంబంధించి 5 లక్షల పైచిలుకు రూపాయలు ఫీజును ఎన్నికల సంఘానికి చెల్లించారు. సో ఈ నెల 25 నుంచి 29 లోగా ఖచ్చితంగా ఆయన సందేహాలను నివృత్తి చేయాల్సి ఉంది. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో వైసీపీ నేతలు balineni srinivasa reddy కాకుండా మరొక ఇద్దరు ముగ్గురు కూడా ఈ విధంగా అంటే అప్లై చేశారని కూడా తెలుస్తుంది. సో బాలినేని శ్రీనివాసరెడ్డిని ఆ కేసును అంటే ఆ పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్ను వెనక్కి తీసుకోవాలని కూడా ఈసీ అధికారులు, ఎన్నికల సంఘం అధికారుల నుంచి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిపై ఒత్తిళ్లు చేశారన్నది కూడా వైసీపీ నేతలు చెబుతున్నటువంటి వాదన. అనుకున్నట్లుగానే మాక్ పోలింగ్ నిర్వహించాలని కూడా ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలు అధికారులకు ఇచ్చింది. అయితే ఇక్కడ ఎన్నికల సంఘం కనుక, ఎలక్షన్ కమిషన్ కనుక తీసుకున్నటువంటి మాక్ పోలింగ్ నిర్ణయం కనుక తీసుకుంటే, మాక్ పోలింగ్ అంటే నిర్ణయం విషయంలో ఎటువంటి సందేహాలు, ఎటువంటి అనుమానాలు, అంటే అభ్యర్థి ఎవరైతే కంటెస్ట్ చేశారో ఆయనకున్నటువంటి అనుమానాలు, సందేహాలు నివృత్తి కావన్నది కూడా చాలా ఇంజనీర్లు చాలా స్పష్టంగా చెబుతున్నారు. అంటే ఎలక్షన్ కమిషన్ ఒక రకంగా తన తప్పు బయటపడుతుందన్న భయంతో ఈ రకంగా మాక్ పోలింగ్ నిర్వహించేందుకు రెడీ అవుతుందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే మాక్ పోలింగ్ నిర్వహించడం వల్ల కేవలం ఓటు వీవీప్యాట్ మాత్రమే కనిపిస్తుంది, ఎక్కడా కూడా ఏమీ ఉండదు. కానీ balineni srinivasa reddy అడిగిందేంటి? 12 ఈవీఎంలో ఉన్నటువంటి అనుమానాలు. మాక్ పోలింగ్ అనేది సహజంగా ప్రతి ఎన్నికలకు ముందు పోలింగ్ వేసేటువంటి ముందు అక్కడ ఆయా పార్టీల ఏజెంట్లతో కలిసి చేసేటువంటిది mock polling. So mock polling చేయడం వల్ల ఈవీఎంలు హ్యాక్ అయ్యాయి, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయన్న ఎక్కడా కూడా అవి డౌట్స్కు క్లియర్ కావు. కానీ సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ప్రకారం ఎవరైతే అభ్యర్థులు వాళ్ళకు అనుమానాలు ఉంటాయో వారి దగ్గర ఈవీఎంకు ఇంత ఫీజు అని తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయాలి. అందులో ఓటర్ల ఓట్లు వేయడం, తర్వాత ఓటర్ల పరిశీలన, తర్వాత వీవీప్యాట్ల పరిశీలన. సో ఇవన్నిటి ఆ ప్రక్రియ చేస్తేనే ఈవీఎం హ్యాక్ అయిందా లేదంటే ట్యాంపరింగ్ అయిందా అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ దిశగా అభ్యర్థికి ఆ హక్కు ఉంది, ఎందుకంటే తను కంటెస్ట్ చేశారు, తనకు అనుమానాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఇప్పటికే ఈవీఎంలపై అనేక అనుమానాలు అనేక మంది వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఆ అభ్యర్థి కోరితే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ నిబంధనల మేరకు ఫీజు తీసుకొని ఇవ్వాలన్నది సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి తీర్పు. కానీ సుప్రీంకోర్టు తీర్పు భిన్నంగా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కేవలం మాక్ పోలింగ్ నిర్వహించబోతుంది. అంటే ఇది ఖచ్చితంగా ఏదో తప్పు జరిగిందన్న భావనను ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. కేవలం మాక్ పోలింగ్ నిర్వహిస్తే ఆ ఈవీఎం ఆ సిస్టమ్ అనేది పనిచేస్తుందా లేదా అన్నది మాత్రమే చెబుతుందనేది ఇంజనీర్ల వాదన. ఇక సుప్రీంకోర్టు తీర్పు కనుక చూసుకుంటే ఆ ఓట్లు వేయడం, అదేవిధంగా వీవీప్యాట్ల పరిశీలన, మిగతా ఇతరత్ర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ కట్గా చెక్ చేస్తే, అంటే ఎవరైతే ఆ ఓట్లు ఇంతకుముందు వేసినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లెక్కించాలి. సో ఇప్పుడు వీళ్ళు కొత్తగా మళ్ళీ ఫ్రెష్ చేసి, అంటే మొత్తం టోటల్గా క్లియర్ చేసి మళ్ళీ మాక్ పోలింగ్ నిర్వహించడం అంటే ఒక 10 మందినో 20 మందినో 100 మందినో తీసుకొచ్చి ఓటేయించి వీవీప్యాట్ల పరిశీలన చేస్తారు. సో ఇది దీనివల్ల కేవలం మిషన్ పనిచేస్తుందా లేదా అని మాత్రం తెలుస్తుంది. కానీ గతంలో వేసినటువంటి ఓట్లను కనుక లెక్కింపు చేస్తే ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎంత లెక్కింపు అంటే పోలైనటువంటి ఓట్లు ఎన్ని, లెక్కింపు జరిగినటువంటి ఓట్లు ఎన్ని, వీవీప్యాట్లు ఎన్ని, అంటే ఎగ్జాంపుల్ 120 ఒక బూత్లో 101 ఈవీఎంలో 120 ఓట్లు పోలైతే అందులో 60 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 60 ఓట్లు టీడీపీ కూటమికి పడినాయి అనుకుందాం. సో ఆ వీవీప్యాట్ల విషయంలో కూడా 60 వీవీప్యాట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 60 వీవీప్యాట్లు ఖచ్చితంగా టీడీపీ కూటమికి, ఇట్లా ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. అయితే ఇది ఇంతకుముందు ప్రోగ్రామింగ్ మెథడ్లో ఇదంతా ట్యాంపరింగ్ హ్యాకింగ్ చేశారన్న అనుమానాలతో ఆ ఈవీఎంలను చెక్ చేసేందుకు balineni srinivasa reddy సుమారు 5,50,000 రూపాయలు 12 ఈవీఎంలపై కూడా ఆయన అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. కానీ ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు చెప్పేది ఏంటంటే కేవలం యంత్రాలు పనిచేస్తున్నాయా లేదా, ఇది జరిగితే మరి evm tampering కానీ హ్యాకింగ్ కానీ ఈ అనుమానాలు ఎట్లా నివృత్తి అవుతాయి? సో ఎన్నికల కమిషన్ ఈ ఖచ్చితంగా ఈ నిర్ణయంపై సవాల్ చేస్తూ balineni srinivasa reddy ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే ఆయన ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా ఎన్నికల కమిషన్ కేవలం మాక్ పోలింగ్తో సరిపెట్టి మామా అనిపించుకుంటుంది. అలా చేయడం వల్ల నాకున్నటువంటి అనుమానాలు, నాకున్నటువంటి సందేహాలు నివృత్తి కావు. ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గతంలో అంటే మొన్నటి ఎన్నికల్లో వాడినటువంటి ఆ ఈవీఎం ఏదైతే ఉందో 12 ఈవీఎంలు, ఆ 12 ఈవీఎంలో ఉన్నటువంటి ఓట్లను ఖచ్చితంగా లెక్కించే విధంగా ఈ ఎలక్షన్ కమిషన్కు ఆదేశాలు ఇవ్వడంతో పాటు ప్రస్తుతం మాక్ పోలింగ్ నిర్వహించేందుకు ఎన్నికల కమిషన్ సిద్ధమవుతుంది. ఆ దానిపై కూడా ఆ ఎన్నికల మాక్ పోలింగ్ సంబంధించి ఆ నిర్ణయంపై కూడా స్టే ఇవ్వాలని కూడా balineni srinivasa reddy హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో విచారణ జరిగిన తర్వాత ఎలా తీర్పు రాబోతుందన్న ఉత్కంఠ ఏపీ రాజకీయాల్లో నెలకొంది. ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి చూస్తే మాత్రం ఈవీఎంలు ఖచ్చితంగా హ్యాక్ అయ్యాయని లేదా ట్యాంపరింగ్ జరిగిందన్న మాత్రం అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే supreme court guide lines, supreme court తీర్పు ప్రకారం చాలా స్పష్టంగా ఉంది. గతంలో ఎవరికైతే అభ్యర్థి అనుమానాలు ఉంటాయో ఆ అభ్యర్థి ఖచ్చితంగా ఆ evm ఆ అభ్యర్థి ముందే తీసి ఇంజనీర్లను పెట్టి పోలైన ఓట్లన్నీ, లెక్కింపు ఓట్లన్నీ, వీవీప్యాట్లన్నీ ఇవన్నీ కూడా అభ్యర్థి ముందే లెక్కించాలి. అప్పుడు ఆయనకున్నటువంటి అనుమానాలు, సందేహాలు నివృత్తి కాగలుగుతాయి. కానీ ఇప్పుడు మాక్ పోలింగ్ నిర్వహిస్తే కేవలం ఆ మెషిన్, evm మెషిన్ పనిచేస్తుందా లేదా అన్నది మాత్రమే తెలుస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయం అత్యంత వివాదాస్పదంగా మారింది. ఎలన్ మస్క్, రాహుల్ గాంధీ, మమతా బెనర్జీ లాంటి నేతలు ఈవీఎంలు హ్యాక్ అయ్యాయి. కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా దేశవ్యాప్తంగా చేశాయి. దాదాపు 145 దాదాపు కొన్ని లక్షల ఓట్లు లెక్కింపు తర్వాత తేడా వచ్చాయి. సో వీటన్నిటి అనుమానాల నేపథ్యంలో ఇప్పుడు ఈవీఎంలపై ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరు కూడా అనేక సందేహాలకు తావిస్తుంది. ఏపీలో మాత్రం ఖచ్చితంగా ఈవీఎంల హ్యాకింగ్ జరిగింది. అందులో భాగంగానే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దారుణ ఓటమిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చవి చూడాల్సి వచ్చిందన్న వాదన ఇప్పటికే చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో మరి హైకోర్టులో balineni srinivasa reddy వేసినటువంటి పిటిషన్పై ఎలాంటి తీర్పు వెలువడనుందో అని కూడా ఏపీ రాజకీయాలతో పాటు దేశ రాజకీయాల్లో ఉన్నటువంటి నేతలంతా కూడా సర్వత్రా ఆసక్తిని ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది.